రిటైర్డ్ ఉద్యోగుల సంఘ భవనంలో బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘ ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షుడు కర్బుజ రవీందర్ ని వారి కార్యవర్గ సభ్యులైన ప్రధాన కార్యదర్శి Kolchala Ravinder, finance secretary Gundeti Gangadhar, associate president Ashok రావులను మరియు కార్యవర్గ సభ్యులను భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు ఆధ్వర్యంలో జిల్లా శాఖ ఆధ్వర్యంలో శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎల్లా గంగారాజం కర్బుజ రవీందర్ మాట్లాడుతూ భారత్ సురక్ష సమితి చేస్తున్న సేవలను కొనియాడారు. తాము కూడా సమాజ సేవలు భాగస్వాములవుతామని సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Jagtial city cable managing director TV Suryam, Tapas జిల్లా అధ్యక్షులు భువనగిరి దేవయ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరితో పాటుగా సమరసతా వేదిక జిల్లా అధ్యక్షుడు సామాజికవేత్త చిట్ల గంగాధర్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు అరవ లక్ష్మి, భారత్ సురక్ష సమితి నాయకులు కార్యదర్శి సింగం గంగాధర్, ఉపాధ్యక్షుడు వేముల పోచమల్లు, మాజీ councillor Bandaru Mallikarjun, Kothakonda Balanna, Gadasu Bhumanna, urban bank మాజీ వైస్ చైర్మన్ షమీయుద్దీన్, ఖుర్షీద్ అలీ, నరేంద్రుల శ్రీనివాస్, ఎడమాల వెంకటరెడ్డి, బొందుకూరు శ్రీనివాస్, పుప్పాల సత్యనారాయణ, గణపతి, నరేందర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం Jagtial జిల్లాకు మరియు Jagtial అర్బన్కు కొత్త కార్యవర్గం ఎన్నుకోబడ్డ సందర్భంగా మరి మిత్రులు భారత సురక్షా సమితి Jagtial శాఖ వారు మరి మనమంతా భారతీయులం, మనమంతా ఏకతాటిపై ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని మరి నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గానికి వారు సన్మానం చేయడం అనేది నిజంగా ఒక యూనిట్గా ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. ఏదైతే సురక్షా సమితి వారు ఏర్పడి నుండి వివిధ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారికి అందరికీ మేము వాట్సాప్లో చూసుకుంటే ఎంతో సంతోషపడుతున్నాం. సన్మానించినందుకు మీ అందరికీ సురక్ష సేవా సమితి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘము జిల్లా శాఖకు విచ్చేసిన Bharat Suraksha Samiti state vice president SS Raju గారికి మరియు తర్వాత కార్యదర్శి సింగం భాస్కర్ గారికి మరియు గంగాధర్ గారికి మరియు ఇతర ఈ యొక్క మిత్ర బృందానికి అందరికీ మేము స్వాగతం పలుకుతూ మా యొక్క జిల్లా లోపల ఈ యొక్క ఏది టిఎస్జిఆర్ఏ Jagtial జిల్లా శాఖ లోపల మాకు రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నాము. అయినా కానీ రిటైర్డ్ అయిన వాళ్లకు సేవ చేయడం చాలా గొప్ప విషయం. అంతకుముందు మనకు శరీరము సహకరిస్తుంది, మన పనులు మనం చేసుకుంటాము. కానీ ఏంటంటే ఇప్పుడు సహకరించకుండా రిటైర్డ్ అయినాం కాబట్టి వాళ్లకు సేవ చేసే గుణాన్ని, అంటే సేవ చేసే ఆ యొక్క అవకాశాన్ని కల్పించినందుకు మా యొక్క పెన్షనర్లందరికీ జిల్లా శాఖ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సేవలే కాకుండా, పెన్షనర్లకు సంబంధించిన సేవలే కాకుండా సామాజిక సేవల్లో కూడా మేము ముందుంటామని మరొకసారి గుర్తు చేస్తూ ఈ యొక్క భారత్ సురక్ష సేవా సమితి ఈ యొక్క state vice president SS Raju అన్నగారికి మరియు గంగాధర్ గారికి మరియు మిత్ర బృందానికి అందరికీ మా జిల్లా శాఖ తరపున పేరు పేరున ఈ యొక్క కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను.
స్థానిక రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో కూడా సంఘభవనంలో కూడా జిల్లా కార్యవర్గానికి ముందుగా అట్లాగే అర్బన్ కమిటీకి శుభాకాంక్షలు, నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీలందరికీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా వీరిని సన్మానించుకునేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వాళ్లకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, రిటైర్డ్ అయిన తర్వాత మనకి మన కుటుంబంలో పడినటువంటి మన పిల్లలందరూ కూడా వాళ్ళు సెటిల్ అయి ఉంటారు. కాబట్టి మన భావి జీవితం ఏదైతే ఉందో ఇప్పటి వరకు 30-35 ఏళ్ళకు పైగా మనము పరోక్షంగా మనం చేసినటువంటి సామాజిక సేవనే అయినప్పటికీ విద్యార్థులను ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక ఉన్నతమైన స్టేజ్కి మన పిల్లలతో సహా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళందరూ కూడా, అదేవిధంగా వాళ్ళ యొక్క భావి జీవితం అనేటువంటిది కూడా తర్వాత జీవితం అనేటువంటిది కూడా సమాజ సేవకు అంకితం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మా భారత సురక్ష సమితికి వచ్చినట్లయితే జాతీయవాద భావాలతో ధర్మరక్షణకై పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ అనేక కార్యక్రమాలని Jagtial జిల్లాలో కూడా చేస్తూ వస్తున్నాం. సో ఇలాంటి కార్యక్రమాల్లో కూడా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా మాకు సహాయంగా పనిచేస్తూ వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సమాజ సేవల్లో కూడా వాళ్ళు కూడా పాలు పంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.